నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అన్న గురుకులకు సంబంధించినటువంటి స్కూల్ టైమింగ్స్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అసలు గవర్నమెంట్ జాబ్ కాదంట కదా, అదే రకంగా దీంట్లో salaries అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, అదే రకంగా ప్రమోషన్స్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుందన్న ఇవన్నీ కూడా క్లియర్ కట్గా ఒక్కసారి ఒక వీడియో చేయడానికి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. టూకీగా ఇంతకుముందు కూడా చెప్పాను నేను, టూకీగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి గురుకులలో ఒక పాజిటివ్ ఒక రెండు విషయాలు ఉన్నాయండి. ప్రమోషన్స్ ఏ ఫీల్డ్లో లేనటువంటి ప్రమోషన్స్ గురుకులలో ప్రమోషన్స్ తొందరగా ఉంటాయి ఒకటి. రెండవది salaries కూడా కొద్దిగా ఎక్కువనే ఉంటాయి రెండవది. ఇంకా మిగతా విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి చూడండి, టైమింగ్స్ విషయం అనేటువంటిది ఒక ఫైవ్ సొసైటీస్ ఉన్నాయండి మనకు మొత్తం. అందులో జనరల్ గురుకుల అనేటువంటివి ఉన్నాయి, టీఎస్ఆర్ఎస్ అని చెప్తుంటారు కామన్గా. ఈ జనరల్ గురుకుల మాత్రం డిఫరెంట్ టైమింగ్స్ అనేటువంటిది ఉంటుంది. దీంట్లో సెవెన్ థర్టీ అనేటువంటిది ఉంటుంది. మిగతా దాంట్లో దాదాపుగా నైన్ ఓ క్లాక్ అనేటువంటిది మార్నింగ్ అనేటువంటి టైమింగ్ ఉంటుంది, స్కూల్ లేదా కళాశాలలకు ఉన్నటువంటి టైమింగ్స్. తర్వాత ఫోర్ థర్టీ వరకు కామన్గా అందరికీ ఉండేటువంటి సమయం. అందులోనే మళ్ళీ మనకు మధ్యాహ్నం అనేటువంటి రెండు గంటలకు లంచ్ బ్రేక్ ఉంటుంది. రెండు గంటల వరకే మనకు క్లాసులు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత రెండు నుంచి నాలుగున్నర వరకు మనకు స్టడీ అవర్స్ అనేటువంటిది నిర్వహించాల్సి ఉంటుంది. ఇది రెగ్యులర్గా ఉన్నటువంటి టైమింగ్స్. అయితే డ్యూటీలు నైట్ డ్యూటీలు ఉంటాయంటే కదా సార్, మరి ఏ రకంగా ఉంటుంది సార్ అని చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అసలు గవర్నమెంట్ జాబా కాదా సార్ ఇదంటే? గవర్నమెంట్ జాబ్ కాదు, ఇది ఒక సొసైటీ జాబ్. గురుకుల అనేటువంటిది ఒక సొసైటీ, దానికి అనుగుణంగానే ఈ సొసైటీలో జాబ్ అనేటువంటిది వేయడం జరిగింది. కాబట్టి ఒక సంస్థ కిందనే మనం పనిచేస్తూ ఉన్నాము. టీఎస్ఆర్టీసీ ఏ రకంగా అయితే ప్రైవేట్ సంస్థనో మన గురుకుల బోర్డు కూడా ఆ రకమైనటువంటి ప్రైవేట్ సంస్థ, ఎల్ఐసి అనేటువంటిది కూడా ప్రైవేట్ సంస్థ. ఈ రకంగా మనందరికైతే ఒక క్లారిటీ రావాలి. అయితే salaries అయితే ఎక్కువనే ఉంటాయంటే salaries గురించి సపరేట్ వీడియో చేస్తాను. ఎంత వస్తుంది, బేసిక్ ఎంత ఉంటుంది, ఎవరికి పీజీటీ ఎంత, టీజీటీ ఎంత, జేఎల్ ఎంత, డిఎల్ ఎంత, అవన్నీ సపరేట్గా చేస్తాను. అయితే స్కూల్ టైమింగ్స్ అయితే తెలిసిపోయింది. డ్యూటీస్లో అదనంగా కొన్ని డ్యూటీస్ ఉంటాయండి. కామన్గా హౌస్ మాస్టర్ అంటారు. ఏదైనా ఒక క్లాస్కు ఇన్ఛార్జ్ మొత్తం నువ్వే. అంటే కామన్గా ఏ టు జెడ్ వాళ్ళు ఇంటికి పోవాలన్నా, ఇంటికి ఇంటికాడ నుంచి రావాలన్నా, హాలిడేస్ ప్రకటించినప్పుడు నువ్వు పంపించాలన్నా, ఏ టు జెడ్ ఏమైనా ఏ పిల్లలకు ఎలా ఉన్నా నువ్వే వాళ్ళపైన కేర్ తీసుకోవాలి. కాబట్టి హౌస్ మాస్టర్ అని ఇస్తారు ఒక క్లాస్కు. ఈ అదనంగా ఉండేటువంటి బాధ్యత. ఇంకో బాధ్యత వార్డెన్ అంటే డిప్యూటీ వార్డెన్ ఇస్తారు. ఆ డిప్యూటీ వార్డెన్ అనేటువంటిది కూడా అంటే అక్కడ ఏం పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనేటువంటిది అవన్నీ కూడా ఉంటాయి వాటికి సంబంధించినటువంటి. మరి ఇంకా టీసీలు రాయడము, అదేవిధంగా మనము అడ్మిషన్లు తీసుకోవడం, ఇవన్నీ కూడా కామన్గా అదనంగా ఉన్నటువంటి కొన్ని పనులు ఉంటాయి. అది ఎవరన్నా చేస్తారండి. నైట్ డ్యూటీల గురించి ఒక్కసారి చూసినట్లయితే కామన్గా ఎవరైతే మనకు నైన్ అనుకోండి, కొన్నిట్లో సెవెన్ థర్టీ అని చెప్పాను, seven thirty or nine, nine నుంచి ఫోర్ థర్టీ వరకు కామన్గా ఉన్నటువంటి డ్యూటీ. ఎవరికైతే నైట్ స్టే అవుట్లు ఉంటాయో దాదాపుగా హాలిడేస్ అయితే సెకండ్ సాటర్డేలు సండేలు ఇవన్నీ ఉండవండి. హాలిడేస్ డ్యూటీస్ అనేటువంటిది కామన్గా అందరికీ ఉంటాయి. అంటే మంత్లో ఒక ఫోర్ సండేస్ ఉంటే దాదాపుగా మనము అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ను బట్టి మనకి దాదాపుగా ఒక రెండు డ్యూటీలు అయితే రావచ్చు నైట్ డ్యూటీలు. అదేవిధంగా సండేస్ అనేటువంటిది సాటర్డే సెకండ్ సాటర్డేలు అవన్నీ ఏముండవు, అందులో కూడా మనకు డ్యూటీస్ అనేటువంటిది రావచ్చు. అది ఒకటి రావచ్చా రెండు రావచ్చా అంటే డిపెండ్ ఆన్ అంటే ఆ మంత్లో ఉండేటువంటి హాలిడేస్ని బట్టి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని బట్టి ఉంటుందండి. ఒక్కసారి క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నైట్ డ్యూటీ కామన్గా ఫోర్ థర్టీకి అయిపోతుందండి. ఇంకా పిల్లలందరూ స్కూల్ వదిలేస్తారు కాబట్టి అక్కడనే ఫ్రెష్ అప్ అవుతారు. సెవెన్ ఓ క్లాక్ నుంచి మళ్ళీ నైట్ డ్యూటీ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. సెవెన్ నుంచి మార్నింగ్ వరకు మనమే వాళ్ళకు కేర్ తీసుకోవాలి. మార్నింగ్ లేపడం కానీ అదేవిధంగా వాళ్ళకందరికీ కూడా మనము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ స్కూల్ ప్రేయర్ టైం వరకు మనకు పంపించడం సెవెన్ థర్టీ వరకు ఉన్నటువంటి జనరల్ గురుకులాలు. మిగతా వాళ్ళు ఏముందంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వరకు అయితే మనం కేర్ తీసుకోవాల్సిందే. సెవెన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకు మనం అయితే కేర్ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది మార్నింగ్. ఇది మంత్లో ఎన్నిసార్లు రావచ్చు అంటే ఇంకా డిపెండ్ ఆన్ స్టాఫ్, ఎంతమంది స్టాఫ్ ఉన్నారో అక్కడ దాన్ని బట్టి ఉంటుందండి. దాదాపుగా నైట్ అవుట్లు అయితే దాదాపుగా ఒక వారానికి ఒకటి లేదా రెండు సార్లు అయితే ఉంటుందండి. నెక్స్ట్ మళ్ళీ యాజ్ యూజువల్గా మనం మళ్ళీ మన డ్యూటీ మనం అయితే చేయాల్సిందండి. ఇది సెకండ్ సాటర్డేలు సండేలు ఏ వచ్చినా కానీ అవన్నీ కూడా హాలిడే లాగా కన్సిడర్ ఉండవు. సండే క్లాసులు ఉంటాయి సార్ అంటే క్లాసులు ఉండవు, కానీ హాలిడే డ్యూటీ ఉంటుంది. ఒక పది మంది స్టాఫ్ ఉంటే అందులో ఒక ముగ్గురికి అట్లా మనకు దాదాపుగా డ్యూటీలు పడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మనము లీవ్ తీసుకోవాలనుకున్నా కానీ తప్పకుండా లీవ్స్ అయితే మనకు ఉంటాయండి. కామన్ అందరిలాగానే లీవ్స్ ఉంటాయి. కాకపోతే కొద్దిగా లీవ్స్ అనేటువంటిది చూసి వాడుకోవాల్సినటువంటి సందర్భం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గురుకుల అనేటువంటిది బయట ఉన్నటువంటి దానికి కొద్దిగా తేడా అయితే ఉంటుందండి, కొద్దిగా స్ట్రిక్ట్గానే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే స్టూడెంట్స్ అందరు కూడా అక్కడనే ఉంటారు కాబట్టి కేరింగ్ అనేటువంటిది ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఆ రకంగా డ్యూటీస్ అనేటువంటిది ఉంటాయి. సార్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నేను చెప్తున్నాను అంటే ఎక్కడ చేసినా కానీ పని చేసేటోళ్ళకు పెద్ద పని కాదండి. కాబట్టి ఒక దృఢ సంకల్పంతో ఎలాగో కష్టపడి సాధించినాం కాబట్టి తప్పకుండా గురుకుల జాబ్ అనేటువంటిది అంత ఆషామాషి జాబ్ కాదు. కష్టపడి సాధించినటువంటి జాబ్కు వదిలిపెట్టడానికి ఎవరు సిద్ధపడరండి. కాబట్టి మీరు ఏం వరి కావద్దు. డ్యూటీ విషయం డ్యూటీ విషయం ఏముంటుందండి. కాబట్టి ఒక్కసారి అయితే కామన్గా స్కూల్ టైమింగ్స్ ఉంటుంది, నైట్ డ్యూటీస్ అనేటువంటిది వస్తూ ఉంటాయి. గర్ల్స్ క్యాంపస్లో జెంట్స్కు నైట్ డ్యూటీస్ వేయరండి, పొరపాటున ఎవరన్నా ఉంటే కూడా. అదేవిధంగా బాయ్స్ క్యాంపస్లో కూడా లేడీస్కు మేబీ ఉండకపోవచ్చు, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ని బట్టి ఉంటుంది ఆ డ్యూటీస్ అనేటువంటిది. ఒక్కోసారి తప్పకుండా చేయాల్సిందే అని వాళ్ళు చెప్తే మనం తప్పకుండా చేయాల్సిందే అండి. కాబట్టి ఈ రకంగా అయితే డ్యూటీస్ అనేటువంటిది ఉంటుంది. బట్ ప్రమోషన్స్ రెండు సంవత్సరాలు అయిపోగానే ప్రమోషన్స్, టీజీటీ వాళ్ళకు పీజీటీ, పీజీటీ వాళ్ళకు జేఎల్, లేకుంటే ప్రిన్సిపాల్, ఈ రకంగా ప్రమోషన్స్ అయితే అద్భుతంగా ఉండేటువంటి ఛానల్ ఏంటంటే గురుకుల ఛానల్. కాబట్టి ఈ రకంగా అయితే టైమింగ్స్ అయితే ఉంటాయండి. హాలిడేస్ దాదాపుగా ఉండవు. మనకు ఉన్నటువంటి నాలుగు సండేలలో ఒక సండే, రెండు సండేలు తప్పకుండా డ్యూటీలు పడతాయండి. తర్వాత కామన్గా జనరల్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో మనకు పండుగలు, ఫెస్టివల్స్, వాటికి సంబంధించిన హాలిడేస్ అయితే హాలిడేస్గానే కన్సిడర్ చేస్తారు. సో ఈ రకంగా గురుకుల గురించి అయితే టైమింగ్స్ ఉంటుందండి. సో ఇంకేమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తామని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.